తనకల్లు మండలం YSRCP కన్వీనర్ మబ్బు అశోక్ వర్ధన్ రెడ్డి అధ్యక్షతన తనకల్లు మండల YSRCP నాయకులు కార్యకర్తలతో కదిరి నియోజకవర్గం సమన్వయకర్త బీఆర్ఎస్ మక్బుల్ అహ్మద్ అన్న అధ్యక్షతన జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న కదిరి ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా పార్టీ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోని పార్టీ బలోపేతం చేసే దిశగా అన్ని విభాగాలకు పార్టీ క్యాడర్ను భాగస్వామ్యం చేస్తూ మండల స్థాయి కమిటీలు, పంచాయతీ కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి పార్టీకి పూర్వ వైభవం తీసుకుని వచ్చే విధంగా నాయకులు కార్యకర్తలు కలిసి పనిచేయాలని, రాబోయే ఎన్నికలు కదిరి నియోజకవర్గంలో పార్టీని గెలిపించాలని నాయకులను కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన కదిరి మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాక్టివిటీ కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి, ప్రణీత్ రెడ్డి, దేశాయ్ సంజీవరెడ్డి, లింగాల లోకేశ్వర్ రెడ్డి, వెంకటరామరెడ్డి, తనకల్లు మండలం ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మండల వైఎస్ఆర్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వజ్రభాస్కర్ రెడ్డి గారు పూర్తి క్లుప్తంగా, మనం ఎవరు చెప్పే అవసరం ఏం లేదు, మీకు పూసగుచ్చినట్టు ఏ విధంగా కమిటీ నిర్మాణం జరగాలి, కమిటీ నిర్మాణం జరిగితే రాబో రోజుల్లో మనం కమిటీల సభ్యులుగా ఉంటే ఏ విధంగా మనకు మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ విధంగా మాకు గౌరవం ఉంటుంది అని చెప్పి ఈ పూర్తిగా చెప్పడం జరిగింది. నాకు తెలిసి మీరు ఇంత ఓపికగా ఇంత కూర్చొని చేస్తున్నారంటే మీరు మీ యొక్క గ్రామాల్లో ఇదే విధంగా ఒక గంట 2 గంటలు సమయం కేటాయించి ఏదో ఒక చెట్టు కిందనో లేకపోతే మీ గ్రామంలో మీకు అనుకూలమైన స్థలంలో కూర్చొని ఒక కమిటీ నిర్మాణం అనేది పటిష్టంగా జరిగితే రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం ఇచ్చే నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉండారు. మన నియోజకవర్గంలో కూడా మరి ముఖ్యంగా తనకల్ మండలంలో వైఎస్ఆర్ పార్టీకి పెట్టని కోట. ఎందుకంటే గతంలో ఎంపీపీ కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచినారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మనమందరూ కూడా గత వైభవాన్ని మనము తీసుకొని రావాలంటే మనమందరూ కూడా గ్రామాల్లో ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసో తెలియకో కొంత కార్యకర్తలకు విస్మరించడము, నాయకులకు దూరం పెట్టడం వలన కొంత తప్పు జరిగిందని చెప్పి ఆయన ఈరోజు అలాంటి తప్పులు, అలాంటి నిర్ణయాలు రాబో రోజులు రాకూడదు. రాబో రోజుల్లో నా కార్యకర్తలు, నా నాయకులు గుండెలో పెట్టుకుంటానని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి ప్రాధాన్యత కార్యకర్తలు, నాయకులు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గతంలో ఏదైతే కమిటీలు వేయాలో, ఏదో కమిటీలో మండలంలో కూర్చొని మండల కన్వీనర్లు, నాయకులు కూర్చొని వాళ్ళకి రాయండి, వీరికి రాయండి, మా ఇంటి ఉంటారు, వీళ్ళంటి ఉంటారు, రాయండి అని చెప్పి గతంలో కమిటీలు రాసుకొని ఆ కమిటీలు పూర్తి స్థాయిలో పనిచేయక 2024లో కూడా ఇబ్బంది పడడం సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ఒక రచ్చబండ కార్యక్రమం పెట్టండి. ఆ గ్రామంలో ఉండే నూరిండ్లు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చోబెట్టండి. వారిలో ఏకాభిప్రాయం తీసుకొచ్చి మనలో భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అది పక్కన పెట్టి రాబోయే ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు జరగబోతాయి, ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతాయి, సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి, అదేవిధంగా 29లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతాయి. దీనికి అన్నిటి కూడా ఈ రోజు మనం పటిష్టంగా ఈ రోజు ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేసుకుంటే, ఒక పిలుపు పిలిస్తే దాదాపు తనకల్ మండలంలోనే 19 యూనిట్లను 100 మంది, 120 మంది అంటే దాదాపు 2000 మంది కార్యకర్తలు ఒక్క ఫోన్ కాల్తో, ఒక మెసేజ్ తో వచ్చే విధంగా ఉండాలని చెప్పి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని మనం మీరందరూ కూడా ఏ విధంగా కమిటీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ విభాగాలు, యువత విభాగం, సోషల్ మీడియా ఇవన్నీ కూడా దాదాపు 9 మంది, 10 మందితో మనం కమిటీ ఏర్పాటు చేసుకొని ఒక పంచాయతీకి 120 మంది, 100 మందితో 17 పంచాయతీ దాదాపు 2000 మంది మనము సైన్యం రెడీ చేసుకునే విధంగా మీరు అందరూ కూడా అడుగులు వేయాలని చెప్పి, ఆ విధంగా మీరు అందరూ కూడా పని చేయాలి, చేస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.